నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే ఆరు ఏళ్ల తర్వాత హైదరాబాద్లోని సిబిఐ కోర్టుకి వచ్చారు. అక్రమాస్తుల కేసులో పదకొండు కేసులు నమోదయ్యాయి రెండు వేల పదమూడులో. మరి అప్పటి నుండి రెండు వేల పదమూడులో బెయిల్ మీద వచ్చారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కోర్టుకు వెళ్ళిన దాఖలాలు లేవు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని యూరప్ పర్యటన తర్వాత ఖచ్చితంగా వ్యక్తిగతంగా సిబిఐ కోర్టుకు హాజరు కావాలని చెప్పి సిబిఐ న్యాయస్థానం ఆదేశించిన నేపథ్యంలో ఎట్టకేలకు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుండి గన్నవరం చేరుకుని గన్నవరం నుండి ప్రత్యేక విమానంలో కొద్దిసేపటి క్రితమే హైదరాబాదు బేగంపేట విమానాశ్రయం చేరుకున్నారు. అక్కడ నుండి కారులో సిబిఐ కోర్టుకి బయలుదేరారు. దారి పొడవునా పోటెత్తిన జనం, వైఎస్ అభిమానులందరూ కూడా, జగన్ గారి అభిమానులందరూ కూడా రోడ్ల పక్కన జెండాలు చేతబుట్టి కార్లకు అడ్డుపడి జగన్ గారిని కదలనీయకుండా మరి అభిమానులు తమ అత్యుత్సాహాన్ని ప్రదర్శించిన సందర్భం కూడా కనిపిస్తుంది. మరి జగన్ గారు అంటేనే ఒక క్రేజ్ లీడర్ అనేది రెండు రాష్ట్రాల్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో వైఎస్ఆర్సీపీ పార్టీని కొంతకాలం పాటు నడిపించారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి సపరేట్ అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయడం మొదలుపెట్టిన తర్వాత తెలంగాణలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పటికీ కూడా సరైన లీడర్షిప్ లేకపోవడం వల్ల అంతంత మాత్రంగానే ఉంది. కానీ అభిమానులు చెక్కు చెదరలేదు. మరి ఈరోజు హైదరాబాద్లో బేగంపేట విమానాశ్రయానికి వచ్చినప్పుడు జగన్ గారి కోసం వేలాది మంది అభిమానులు రోడ్ల పక్కన కేరింతలు కొడుతూ జెండాలు చేతపట్టుకుని జగన్ గారి కోసం జై జైలు అని చెప్పి పలికిన నినాదాలు కూడా అక్కడ హోరెత్తాయి. పోలీసులు వాళ్ళందరూ కూడా నిరోధించే ప్రయత్నం చేసినప్పుడు కూడా అభిమానం కట్టలు తెంచుకునేలా మరి జగన్ గారు కారు దగ్గరికి వెళ్ళటం, జగన్ గారు వాళ్ళందరూ కూడా అభివాదం చేసి ముందుకు వెళ్ళే పరిస్థితి. మరి హైదరాబాద్లోని సిబిఐ కోర్టు దగ్గర వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంచారు. ఎందుకంటే మరి జగన్ గారు వస్తున్నప్పుడు జనం విపరీతంగా వస్తారు. కానీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినా మరి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఆ కోర్టు చుట్టూ కూడా గేట్లు, పోలీస్ బలగాల్ని భారీగా మోహరించారు హైదరాబాద్లో. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్రేజు జనాలు చూస్తే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నప్పుడు ఆ నిషేధాజ్ఞల్ని పాటిస్తారా లేదా అనేది చూడాలి.
మరి కొద్దిసేపటి క్రితమే మరి బేగంపేట నుండి బయలుదేరిన జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకి హాజరయ్యారు. నేరుగా సిబిఐ కోర్టు మెట్లెక్కారు. ఆరేళ్ల తర్వాత మళ్ళీ ఈరోజు కోర్టు మెట్లెక్కడం ఆంధ్రప్రదేశ్లోనే కాదు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద చర్చకు దారితీస్తుంది. కోర్టులో మరి ఎంతసేపు ఉంటారు, కోర్టులో ఎలాంటి అంటే జగన్ గారు అడ్వకేట్స్ ఉంటారు, సిబిఐ కోర్టు న్యాయవాదులు ఉంటారు. వాళ్ళంతా కూడా ఈ వాదనలు ఏ అంశాలపైన నడుస్తుంది, మరి బెయిల్ మీద ఉన్నారు కాబట్టి పదకొండు కేసుల్లో గతంలో తెలుగుదేశం పార్టీ సంబంధించిన స్వర్గీయ ఎర్రన్నాయుడు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు తెలంగాణ సంబంధించిన శంకర్రావు వేసిన ఈ కేసుల వల్ల అక్రమాస్తుల కేసులు అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం, పదహారు నెలల పాటు జైల్లో ఉండడం, ఆ తర్వాత సీఎంగా అయిన తర్వాత గత ఐదేళ్ళు కూడా ఎక్కడ కూడా సిబిఐ కోర్టుకి వెళ్ళలేదు. మరి అధికారం ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మరి ముఖ్యమంత్రిగా సెక్యూరిటీ హాస్పిటల్స్ ఇబ్బంది ఉంటుందనే ఉద్దేశంతోనే మరి ఐదేళ్ల పాటు సిబిఐ కోర్టుకు వెళ్ళలేదు. న్యాయవాదులు మాత్రమే సిబిఐ కోర్టుకు వెళ్ళి జగన్ గారి తరఫున తమ వాదనలు వినిపించారు. మరి ఈవేళ జగన్ గారు నేరుగా సిబిఐ కోర్టుకు హైదరాబాద్ వెళ్ళడంతో ఇప్పుడు సిబిఐ కోర్టులో ఇరుపక్షాల న్యాయవాదులు ఏ అంశాలపైన చర్చిస్తారు, జగన్ గారి యొక్క వాంగ్మూలాన్ని ఏ విధంగా తీసుకుంటారు, మరి ఈయన ఏం చెప్పే ప్రయత్నం చేస్తారు, మరి కోర్టులో మరి గత ఆరేళ్ల తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ అక్రమ ఆస్తుల కేసులు పదకొండు కేసుల్లో ఏమేం కేసుల్లో జగన్ గారికి నేరుగా సంబంధాలు ఉన్నాయి, కొన్ని డల్ కంపెనీలు తయారు చేసి వాటిలో కోట్లాది రూపాయల నిధులు సమకూర్చి ఆ విధంగా కోట్ల రూపాయలు సంపాదించారు అనేది కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఇట్లాగే చాలా అక్రమాస్తులు కొన్ని సూట్ కేసు కంపెనీలని రకరకాల పేర్లు పెట్టి మరి ఇవన్నీ కూడా ఆధారాలు దొరకాలి. కానీ వైఎస్ఆర్సీపీ వర్గాలైతే ఒక్కటి కూడా ఆధారాలు లేవు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి కుట్ర రాజకీయంతోనే జగన్మోహన్ రెడ్డి గారిని కేసులు పెట్టి అక్రమాస్తులు కేసులు పెట్టి ఇరికించారు తప్ప దీంట్లో ఒక్కటి కూడా నిజం కాదనేది వైఎస్ఆర్సీపీ వర్గాలు అప్పుడు పేర్కొని ఇప్పుడు అంటున్నారు. మరి ఈవేళ కోర్టుకు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారిని సిబిఐ కోర్టులో మరి అక్కడ ఉన్న న్యాయస్థానం పెద్దలు మరి ఏ విధంగా జగన్ గారిని ప్రశ్నిస్తారు, ఈయన వాంగ్మూలం ఏ విధంగా రికార్డ్ చేస్తారు, మరి ఏం జరుగుతుంది అనేది కోర్టు గడప తొక్కిన జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపు కోర్టులో ఉంటారు, ఎన్ని గంటలు కోర్టులో ఉండే అవకాశం ఉంది, మళ్ళా వాయిదా ఎప్పటికి వస్తుంది, అంటే ప్రతి వాయిదాకి ఇక నుండి తప్పనిసరిగా హాజరు కావాలి అనేది సిబిఐ కోర్టు న్యాయవాదులు చాలా గట్టిగా పట్టుబడుతున్నారు. చాలా సందర్భాల్లో రావాల్సిందని అన్నప్పుడు కూడా ఏదో కారణాల వల్ల రాలేని పరిస్థితి, రాకూడని పరిస్థితి కూడా నడిచిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టులో ఇచ్చే వాంగ్మూలం కానీ మళ్ళా వాయిదా ఎప్పుడు వస్తుంది, వాయిదాలు ప్రతి వాయిదాకి జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా హాజరు కావాలనేది మరి అక్కడ న్యాయస్థానం ఏమన్నా అవకాశాలు ఏమన్నా కల్పిస్తుందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మరి అతను చెప్పే వాదన మళ్ళీ ఏ విధంగా ఉంటాయి, అడ్వకేట్స్ చెప్పే వాదనలు ఏ విధంగా ఉంటాయి, ఏం జరిగిపోతుంది అనేది హైదరాబాద్ సిబిఐ కోర్టులో Jagan గారు కోర్టుకు హాజరవడం ఒక ఉత్కంఠమైన పరిస్థితి కనిపిస్తుంది. మరి కోర్టు నుంచి బయటకు వచ్చిన తర్వాత జగన్ గారు నేరుగా మరి లోటస్ పాండ్కి వెళ్ళబోతున్నారు. బయటకు వచ్చిన తర్వాత మీడియాతో సహజంగా కోర్టుకు వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి చాలా సందర్భాల్లో మీడియా అక్కడే ఉంటారు. కానీ మరి కోర్టు దగ్గర బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడిన సందర్భాలు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వచ్చినప్పుడు ఎప్పుడు మాట్లాడలేదు. బహుశా ఈ రోజు కూడా మీడియాతో మాట్లాడకపోవచ్చు. కోర్టు నుంచి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు తన ఇంటికి లోటస్ పాండ్కి వెళ్ళే అవకాశాలు చాలా స్పష్టంగా ఉంది. ఆ పార్టీ అధికారం కూడా ప్రకటించింది. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రొస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.